శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిహారంతో మీ ముందుకైతే వచ్చానండి. నవరాత్రుల్లో విశేషవంతంగా రేపు బుధవారం రోజున మనకి ఈ పరిహారాన్ని చేయటం వలన మన ఇంట్లో ఉండేటువంటి ధనం అనేది నిలకడగా ఉంటుందన్నమాట. ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది ఎంత సంపాదించినా, ఏ విధంగా సంపాదించినా మా ఇంట్లో ఒక్క రూపాయి కూడా నిలబడట్లేదు, బీరువాలో దాచిన ధనం అనేది ఎప్పటికప్పుడు మొత్తంగా ఖర్చు అయిపోతుంది, మా ఇంట లక్ష్మీదేవి కొలువై ఉండట్లేదు, మాకు సిరి సంపదలకు లోటు ఏర్పడుతూ ఉంది అని బాధపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళందరి కోసం అయితే ఈరోజు ఒక చక్కని పరిహారాన్ని అయితే మీ ముందుకు తీసుకువచ్చానండి. మీరు చేయవలసిందల్లా ఇది ఒక్క ఆకుని మీ బీరువాలో రహస్యంగా పెట్టండి. ఎవ్వరికీ చెప్పవద్దండి, ఎవరితో షేర్ చేసుకోవద్దు. మీ ఇంట్లో మీకు మంచి జరిగిన తరువాతనే ఎదుటి వాళ్ళకి చెప్పండి, ముందుగా అయితే ఎవరికీ చెప్పొద్దన్నమాట. ఇప్పుడైతే అది ఏమిటి, ఎలా చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేనేం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి పరమశివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఇలాంటి ఆకు ఇంకెక్కడ ఉండదండి. ఎందుకంటే ఆ శివునికి మనం ఏమి సమర్పించినా సమర్పించకపోయినా ఈ ఒక్క ఆకుని సమర్పించినట్లయితే మన జీవితానికి ఎంతో పుణ్యఫలం దక్కుతుందన్నమాట. ఎందుకంటే ఆ పరమశివునికి అంత ప్రీతికరమైనది ఈ ఆకు. అది ఏమిటి అంటే కనుక ఆకు అనే కన్నా కూడా పత్రం, బిల్వ పత్రం అండి. మారేడాకు అనేది అందరికీ ఐడియా ఉంటుంది. ఈ బిల్వ పత్రాన్ని మీ బీరువాలో పెట్టుకున్నట్లయితే మీ ఇంట సిరి సంపదలు నెలకొంటాయి. ధనలక్ష్మి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఎలాంటి సందేహము లేకుండా మీరు సంపాదించిన ధనాన్ని నిల్వ చేయటానికి చక్కని అవకాశం దొరుకుతుందన్నమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద బిల్వపత్రాన్ని ఇస్తున్నాను, చూడండి. అయితే ఈ ఆకుని ఇదే విధంగా పెట్టాలా, ఇంకేమైనా చేయాలా అంటే చేయవలసి ఉంటుందండి. పరిహారం అంటే మనకి ఏదైనా సరే ఒక శుచి శుభ్రతతో చేసుకునే పని కాబట్టి దీనికి ఏం చేయాలి అనేది క్లియర్గా చెప్తానన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి బిల్వపత్రాన్ని మనం నవరాత్రుల్లో భాగంగా బుధవారం రోజున ఈ బిల్వపత్రాన్ని ఇంటికి తెచ్చుకొని మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ స్నానం చేసిన తరువాత చక్కగా ముందుగా పసుపు నీళ్ళల్లో బిల్వపత్రాన్ని ముంచి కడగండి. తర్వాత ఏమి చేస్తారంటే ఎర్రని సింధూరంలో కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి కలపాలన్నమాట. అలా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి దానిని బొట్టులాగా చేసుకోవాలి మనం. అలా కుంకుమని పచ్చకర్పూరాన్ని బొట్టులాగా చేసి మన మారేడు బిల్వపత్రం పైన బొట్టు పెట్టుకోవలసి ఉంటుంది. మూడు బిల్వపత్రం అంటే మూడు కన్నులతో మూడు ఆకులు ఉంటాయండి. అలా మూడుగా ఉన్నదాన్ని మాత్రమే తీసుకుంటే మనకి కంప్లీట్ అవుతుందన్నమాట. ఆకు చినిగిపోయినట్లుగా కాకుండా నీట్గా చక్కగా ఉన్న ఆకును మాత్రమే తీసుకొని ఈ పరిహారాన్ని చేయండి మీరు. ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత ఏమి చేస్తారంటే మన ఇంట్లో సాంబ్రాణి అనేది ఉంటుందండి. సాంబ్రాణి లేదమ్మా ఇప్పటి రోజుల్లో అనుకున్న వాళ్ళు ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అలా ధూపాన్నైనా సరే ఈ బిల్వపత్రానికి ధూపం వేయండి ముందుగా చక్కగా. వేసిన తర్వాత మీ సంకల్పం ఏదైతే ఉందో, మీ ఇంట్లో ధనం ఎందుకు నిలబడట్లేదని బాధపడుతున్నారు, మీ ఇంట్లో సిరి సంపదలు ఎలా కొలువుండాలని కోరుకుంటున్నారు, మీ ఆర్థిక సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి ఎలా నడుచుకుంటూ రావాలి అని కోరుకుంటున్నారో మీ సంకల్పాన్ని ఈ బిల్వపత్రం పట్టుకొని చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు డబ్బులు దాచిపెట్టుకునే లాకర్లో కానీ బీరువాలో కానీ మీరు ధనాన్ని నిల్వ ఉంచే దగ్గర మాత్రమే ఈ బిల్వపత్రాన్ని పెట్టండి. అలా పెట్టి వదిలేయవలసి వదిలేసి ఉంచండి. మీరు పదే పదే తీసి చూడవద్దు, కదిలించవద్దు కూడా. అలా చేయటం వలన ఏమవుతుందంటే మీ ఇంటికి ధనలక్ష్మి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుందంట. ఒకవేళ వచ్చినా కూడా నిలబడట్లేదు అని బాధపడే వాళ్ళు ఇలా పరిహారాన్ని చేసి బిల్వపత్రాన్ని మీ బీరువాలో కనుక ఉంచినట్లయితే ధనం కొరత లేకుండా మీ ఇంట్లో నిలవుండిపోతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ధనం నిలకడ కోసం, ధన రాబడి కోసమైతే ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకంటే మనకి మారేడు ఆకు అనేది, బిల్వపత్రం అనేది శాస్త్రపరంగా చాలా ఔషధ గుణాలు కలిగి ఉన్నటువంటి ఒక మొక్క అన్నమాట. అలాంటి చెట్టుతోటి ఈ చెట్టులోని ఈ ఆకుని మనం చే పరిహారంగా ఉపయోగించటం అనేది కూడా ఒక చక్కని పరిహారాన్ని ఇస్తుందన్నమాట. అందుకోసమే మీకు ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. పరమశివునంతటి వా వాడి పరమశివునికే మనం ఈ బిల్వపత్రాన్ని పెట్టి అభిషేకిస్తే మన కోరిక ఎలా అయితే తీరుతుందో, ఈ బిల్వపత్రానికి చక్కగా పసుపు నీళ్లు అద్ది బొట్టు పెట్టి చక్కగా పచ్చకర్పూరంతో తిలకం పెట్టిన తరువాత ధూపదీపాలు వేసి ఈ విధంగా పెట్టడం అనేది మన ఇంట సిరి సంపదలకు నిలవుండేటువంటి చక్కని పరిహారం అన్నమాట. ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి. అందులో ఈ నవరాత్రుల్లో ఈ పరిహారం చేయటం అనేది ఇంకా వంద రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. బుధవారం రోజు ఈ పరిహారం చేయటం ఇంకా విశేషమండి. అందుకే పర్టికులర్గా మీకు బుధవారం అని చెప్పటం జరిగింది. కాబట్టి ఎవరూ కూడా మిస్యూజ్ చేసుకోకుండా ఈ ఒక్క పరిహారాన్ని చేసుకోండి.
లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉండి మీకు సిరి సంపదలన్నీ కలుగ చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల్లో వెళ్ళిపోయే లోపుగా ఒక్క రోజైనా సరే మీరు దుర్గామాత అమ్మవారి ఆలయములో నిమ్మకాయ డొప్పలతోటి దీపాన్ని వెలిగించటం వలన మీ కోరిక ఎంత పెద్దదైనా సరే తొందరగా తీరుతుందండి. అందుకనేసి చెప్తున్నాను, ఖచ్చితంగా కుదిరినప్పుడు ఏదో ఒక్క రోజైనా సరే సాయంత్రం పూట సంధ్యా సమయంలో వెళ్ళి నిమ్మకాయ డొప్పలలో మీరు దుర్గామాత ఆలయంలో దీపాన్ని వెలిగించండి. మీ ఇంట సకల సంపదలు నిలవుంటాయన్నమాట. స్వస్తి.